Welcome to T ten ఇవాల్టి special stories. Reserve bank of ఇండియాకు చెందిన దాదాపు సగం బంగారం విదేశాల్లోనే ఉంది. ఇటీవల ఒక మెట్రిక్ టన్ను పసిడిని ఇంగ్లాండ్ నుంచి భారత్కు తరలించడంతో దీనిపై అనేక మందిలో ఆసక్తి పెరిగింది. ఇంత భారీ మొత్తంలో విదేశాల్లో ఎలా పెడుతుందని ఆశ్చర్యం కలుగుతోంది. రెండు వేల ఇరవై మూడు ఏడాదిలో అంతర్జాతీయ మార్కెట్లో కొనుగోలు చేసిన మొత్తం బంగారం కంటే ఈ ఏడాది కేవలం నాలుగు నెలల్లోనే ఒకటిన్నర రెట్ల కొనుగోలు పెంచడం విశేషం. ప్రపంచ భౌగోళిక అంశాల్లో నెలకొన్న అనిశ్చితుల నేపథ్యంలో పసిడి కొనుగోళ్లు పెరిగాయని ఈ రిపోర్టులో విశ్లేషించింది. పలు దేశాల్లో ప్రస్తుత యుద్ధ ఆందోళనల నేపథ్యంలో బంగారాన్ని తిరిగి భారత్ కు తరలించడంపై RBI దృష్టి సారించిందని సమాచారం. రెండు వేల ఇరవై నాలుగు మార్చి చివరి నాటికి RBI మొత్తం ఎనిమిది వందల ఇరవై రెండు పాయింట్ పది మెట్రిక్ టన్నుల బంగారాన్ని కలిగి ఉంది. ఇందులో నాలుగు వందల ఎనిమిది పాయింట్ మూడు ఒకటి మెట్రిక్ టన్నులు దేశీయంగానే ఉంది. మిగతా మూడు వందల ఎనభై ఏడు పాయింట్ రెండు ఆరు మెట్రిక్ టన్నుల బంగారాన్ని Bank of England, Bank for International Settlements వద్ద ఉంచింది. మరో ఇరవై ఆరు పాయింట్ ఐదు మూడు మెట్రిక్ టన్నుల బంగారం డిపాజిట్ల రూపంలో ఉన్నాయి. పంతొమ్మిది వందల తొంభై తొంభై ఒకటిలో భారత్ వద్ద కేవలం పదిహేను రోజుల దిగుమతులకు సరిపడా విదేశీ మారక ద్రవ్య నిల్వలను కలిగి ఉన్నప్పుడు మే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ కు RBI తన బంగారం నిల్వల్లో కొంత భాగాన్ని తాకట్టు పెట్టింది. ఇందుకోసం నలభై ఆరు పాయింట్ తొమ్మిది ఒకటి టన్నుల బంగారాన్ని ఇంగ్లాండ్ కు రవాణా చేసింది. దీంతో నాలుగు వందల ఐదు మిలియన్ డాలర్ల రుణాన్ని సేకరించింది. పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో డాలర్తో రూపాయి మారకం విలువ ఇరవై మూడుగా ఉంది. అప్పట్లో బ్యాంక్ ఆఫ్ జపాన్ లోను కొంత తనఖా పెట్టింది. నవంబర్ లో పంతొమ్మిది వందల తొంభై ఒకటి నాటికి రుణం తిరిగి చెల్లించినప్పటికీ రవాణా భద్రతా కారణాల నేపథ్యంలో బంగారాన్ని బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ ఖజానాలో ఉంచాలని రిజర్వ్ బ్యాంక్ నిర్ణయించింది. ఫారెక్స్ లోకి ప్రవేశించిన కొంత రాబడిని సంపాదించడానికి ట్రెండింగ్ కు ఉపయోగించవచ్చని అప్పటి ప్రభుత్వం యోచించింది. అదే విధంగా అంతర్జాతీయ మార్కెట్ నుండి RBI బంగారాన్ని సేకరించడం ప్రారంభించింది. బ్యాంక్ ఆఫ్ ఇంగ్లాండ్ వద్ద ఉంచడం వల్ల సరఫరాకు సౌకర్యవంతంగా ఉంటుంది. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తల సమయంలో అంతర్జాతీయ ఆస్తుల భద్రతపై అనిశ్చితి ఉంటుంది. పశ్చిమంలో ప్రస్తుత పరిస్థితుల్లో రష్యా ఆస్తులను స్తంభింపజేయడంతో బ్రిటన్ ఆర్థిక వ్యవస్థపై సాధారణంగానే ఆందోళనలను పెంచుతుంది. ఈ నేపథ్యంలోనే భారత ప్రభుత్వానికి విదేశాల్లోని బంగారు నిల్వల భద్రతపై ఆందోళనలు నెలకొని ఉంటాయి. ప్రభుత్వంతో సంప్రదింపులు జరిపి RBI దేశీయ మార్కెట్లోని బంగారం డిమాండ్ ను దృష్టిలో పెట్టుకుని ముఖ్యంగా gold ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫండ్స్ వంటి పెట్టుబడి ఉత్పత్తుల్లో బంగారం వినిమయాన్ని నిర్వహించడానికి వీలుంది. అదే సమయంలో బులియన్ బంగారం దేశంలోని సరిహద్దులో ఉండేలా చూసుకుంటుంది. ద్రవ్యోల్బణం, కరెన్సీ అస్థిరతలను ఎదుర్కోవడానికి విదేశీ మారకపు నిల్వలను మెరుగుపరచుకోవడం కోసం RBI పసిడిని కొనుగోలు చేస్తుంది. డాలర్లపై విశ్వాసం తగ్గినప్పుడు బంగారాన్ని కొనుగోలు చేయడానికి సెంట్రల్ బ్యాంకులు ఆసక్తి చూపుతున్నాయి. ప్రపంచ దేశాల మధ్య అనిశ్చితి చోటు చేసుకున్నప్పుడు బంగారం ధరలు పెరుగుతాయి. అలాంటి క్లిష్ట సమయాలను ఎదుర్కోవడానికి ముందు జాగ్రత్తగా సెంట్రల్ బ్యాంకులు పసిడిని అధికంగా కొనుగోలు చేస్తాయి. ఏ దేశంలో అయినా నగదులోకి మార్చుకోవడం కూడా సులభం. సంక్షోభ సమయంలో పసిడిని స్థిర సెక్యూర్డ్ ఆస్తులుగా సెంట్రల్ బ్యాంకులు భావిస్తాయి.